Hello hi, S M square ఆధ్వర్యంలో సూర్యాపేట ఎస్పీ డిగ్రీ కళాశాల గ్రౌండ్లో season one cricket tournament start చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ రౌండ్ మన ఎస్పీ లెవెన్ టీం ఫస్ట్ రౌండ్లో రాజేష్ లెవెన్స్తో తలపడడం జరిగింది. Eight hours match. Rajesh team eight అవర్స్లో thirty six for five wickets కోల్పోవడం జరిగింది. మన బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా కట్టడి చేశారు. శ్రీహరి, వీరబాబు, నరేషు, పృథ్వీ అద్భుతంగా బౌలింగ్ చేయడం జరిగింది. కానీ మాకు బాజీగాన్ రూపాన మంచి కీపర్ దొరకడం జరిగింది. అద్భుతమైన కీపింగ్ చేసాడు. వాడు చేతులతోనే కాదు కాళ్ళతో కూడా కీపింగ్ చేయొచ్చు అని నిరూపించిండు ఈ మ్యాచ్లో. అద్భుతమైన కీపింగ్. సో దీని అందరి సమిష్టి కృషి వల్ల వాళ్ళని థర్టీ సిక్స్ ఫర్ ఫైవ్ వికెట్స్కి కట్టడి చేయడం జరిగింది. సో చేజింగ్ ఇప్పుడు ఎస్పీ లెవెన్ స్టార్ట్ చేయడం జరిగింది. జస్ట్ త్రీ పాయింట్ టూ ఓవర్స్లో మ్యాచ్ క్లోజ్ చేయడం జరిగింది. మ్యాచ్ కంప్లీట్ చేయడం జరిగింది. థర్టీ సెవెన్ ఫర్ వన్గా ఎస్పీ లెవెన్ మ్యాచ్ క్లోజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఓవర్లో వన్ వికెట్ కోల్పోయి వన్ ఫోర్ ఫర్ వన్గా ఉండే. సెకండ్ ఓవర్ ప్రభాకర్ అన్న వన్ డౌన్ తీయడం జరిగింది. సో ప్రభాకర్ అన్న, నవీన్ ఇద్దరు కలిసి మ్యాచ్ని ముగించడం జరిగింది. ఎక్కడ కూడా తగ్గేదేలే అనే స్థాయిలో ఇద్దరు బ్యాటింగ్ దు దుమ్ము రేపిర్రు. మ్యాక్సిమం మనం ఫిట్నెస్ తెలుసు కదా, డిపార్ట్మెంట్ అన్ని టుడీలు ఎక్కువ తీ టుడీలు ఎక్కువ తీసినాము. కుదిరితే ఫోర్లు సిక్స్లతో పాటు మ్యాచ్ని క్లోజ్ చేయడం జరిగింది. ఒకసారి ఇది లైవ్ కామెంటరీలో మీరే వీక్షించండి.
ఓ కెప్టెన్ నవీన్ వచ్చేసరికి it's six ball six ball six ball six పోయింది. ఫోరా సిక్సా చెప్పాలి చెప్పాలి ఫోరా సిక్సా? ఎస్పీ లెవెన్ కెప్టెన్ నవీన్ తన శక్తి మేర కొట్టడం జరుగుతా ఉంది. ఎంపైర్ సిక్స్ ఆ ఫోర్ చెప్పడానికి వెయిట్ చేస్తా ఉన్నాడు. థర్డ్ ఎంపైర్ చెప్పాడా? ఓ it's six. Third umpire six ఇవ్వడం జరిగింది. ప్రభాకర్ అన్న స్ట్రైక్ లో ఉన్నాడు. Wow, very good very good very good super catch miss. Good chance అన్న. మరో రన్ మరో రన్కి ప్రయత్నం చేస్తా ఉన్నారు నవీన్ అండ్ ప్రభాకర్ అన్న. Very good very good super super మంచిది. ఓకే ప్రభాకర్ అన్న ప్రభాకర్ అన్న సెకండ్ బాల్. వెరీ గుడ్ యార్. స్ట్రైట్ గా మంచి బాల్ మంచి బాల్ ఆడటం జరిగింది. ఆ బాల్ మిస్ అయింది. Second second Naveen Naveen second run ప్రయత్నం చేయకుండానే ఆపడం జరిగింది. Third ball Naveen, very good యార్. నవీన్ ఏం స్ట్రైక్ కొట్టాడబ్బా. Six ball very good six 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 Naveen six. Captain విజయవంతంగా సిక్స్ కొట్టాడు. విజయానికి చేరువలో ఉన్నారు ఇప్పుడు. ఓకే ఎస్పీ ఎస్పీ లెవెన్ వచ్చేసరికి మ్యాచ్ విన్ అవ్వడం జరిగింది. కెప్టెన్ విజయవంతంగా దగ్గరుండి మ్యాచ్ గెలిపించడం జరిగింది.